హాయ్ హలో నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నాకైతే india నుంచి parcel అయితే వచ్చేసిందండి. ఇది చూసారు కదా, ఎంత ఏంటి అనేది లోపలికైతే వెళ్ళిపోయాక చూసేయండి. ఎండింగ్లో అయితే చెప్పేస్తాను దీని డీటెయిల్స్. నాలాగా మీరైతే ఎవరూ మోసపోకండి. నేను అసలు ఈ కొరియర్ సర్వీస్ ఫస్ట్ తీసుకున్నప్పుడు చాలా బాగుందని తీసుకున్నాను. ఇప్పుడైతే ఎలా ఉంది ఏంటి అంటే ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను వీడియో ఎండింగ్లో మనం మాట్లాడుకుంటూ ఉందాము, మాట్లాడుకుంటూ చూసేద్దాము. పదండి ముందుకైతే వెళ్ళిపోదాము. సరే, parcel ఓపెన్ చేసేసి మీకు ఏమేమి వచ్చాయి అనేది అయితే చూపిస్తాను. ఇది చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి, ఎందుకు అంటే నాకు లోపల వచ్చేసి ఐటమ్స్ కొన్ని బట్టలు అయితే ఉన్నాయి దీంట్లో, అందుకని అవి తెగకూడదు కాబట్టి మనం మంచిగా ఓపెన్ చేసుకున్నాము. ఈ parcel వచ్చేసరికి ఇది బాక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ కేజెస్ బాక్స్ అంట. నాకు వచ్చేసరికి నాకు వచ్చేసరికి దీంట్లో ఫోర్టీన్ కేజెస్ మాత్రమే ఉంది. నాకైతే అర్థం కాలేదు వాళ్ళు చెప్పిన లక్ ఏంటి అనేది. ఏదో డైమెన్షన్స్ ఇట్లా ఉంటాయి అట్లా ఉంటాయి అని చెప్పి రకరకాలుగా చెప్పారు. అవన్నీ బట్టి నాకేం అర్థం కాలేదు. మీకు ఎవరికన్నా దీని గురించి క్లియర్గా తెలుసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారు కదా, parcel అయితే ఇలా ఉందన్నమాట. చూసారు కదా, ఇట్లాగైతే ఓపెన్ చేద్దాము. చూసారా, ఈ ఫస్ట్ అయితే నాకు ఇట్లా ఉందన్నమాట parcel అనేది. ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తారండి. ఇది చూడగానే ఏంటో తెల్లది వల్లే తెప్పించింది అనుకుంటున్నారు కదా, చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే అదే తీస్తాను. ఇది వచ్చేసి క్రికెట్ ప్యాడ్ అనమాట మా హస్బెండ్ది. నెక్స్ట్ మా అమ్మ వచ్చి రెండు ప్లేట్లు కూడా వేసింది. ఇక్కడ యాక్చువల్గా మనకి స్టీల్ ప్లేట్స్ చాలా కాస్ట్ ఉంటాయి. సో నేనైతే india నుంచి ప్లేట్స్ వేయించుకున్నాను. చూసారు కదా, టూ ప్లేట్స్ అయితే వచ్చేసాయి అనమాట india నుంచి. ఇవి చాలా వెయిట్ ఉంటాయి, ఇవే కొంచెం వెయిట్ ఎక్కువ పడింది నాకు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నైట్ ప్యాంట్స్. ఇక్కడ మనం బట్టలు అయితే అసలు కొనలేమండి, క్వాలిటీ అస్సలు బాగోదు, చాలా చెత్తగా ఉంటుంది క్వాలిటీ, అది కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో నేనైతే india నుంచే తెప్పించుకున్నాను అనమాట. మన మీషో ఉంది కదా, సో అక్కడ నుంచి నేనైతే బుక్ చేసుకొని అక్కడ నుంచే తెప్పించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి
aaradhya ఈ కాదు
ఇదేంటబ్బా, ఓ ఇది వచ్చేసి ఇంకో కాళ్ళు థైప్యాడ్ అనమాట క్రికెట్ది. మా హస్బెండ్ క్రికెట్ ఆడతాడని మీలో ఎంతమందికి తెలుసు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకో నైట్ ప్యాంట్, ఇది కూడా నాదే. క్వాలిటీ పరంగా అయితే బాగున్నాయండి. నేను లాస్ట్ టైం తెప్పించుకున్నప్పుడు చాలా బాగుంది, అందుకే మళ్ళీ నేను తెప్పించుకున్నాను మీషో నుంచి. సేమ్ నైట్ ప్యాంట్స్ అయితే తెప్పించుకున్నాను. నేనైతే ఫోర్ తెప్పించుకున్నాను. చూసారు కదా, ఇది ఇంకొకటి అనమాట. నాకు వచ్చేసి టూ ప్యాంట్స్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డాయి అనమాట.
ఇది
Two pants three fifty rupees పడ్డాయి నైట్ ప్యాంట్స్. చాలా బాగున్నాయి, క్వాలిటీ పరంగా అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి అనమాట. నెక్స్ట్ ఇంకోటి కూడా నా నైట్ ప్యాంటే వచ్చింది. ఏంటి అన్నీ నీవే తెప్పించుకున్నావా, ఇంకెవరికి మీ హస్బెండ్కి పిల్లలకి ఏం లేవా అంటే ఉన్నాయి మా పిల్లలవి కూడా.
లేవు ఏమోను.
ఇది చూసారా, ఇది వచ్చేసి మా హస్బెండ్ క్యాప్ అనమాట. క్రికెట్ ఆడడానికి వెళ్ళినప్పుడు ఎండ ఉంటుంది కదా, ఆ ఎండలో ఆడడానికి అది అలా ఉంటుంది అనమాట. మరి ఇది వచ్చేసి బేకింగ్ పేపర్ అనమాట. ఇక్కడ చాలా కాస్ట్ ఉంది, అందుకని నేను ఇది కూడా india నుంచి అయితే వేయించుకున్నాను. అక్కడ ఆఫర్లో ఉండింది, అందుకని తీసుకున్నాను. వన్ మోర్ వచ్చేసి మా హస్బెండ్కి చెప్పులు తీసుకొచ్చుకున్నాము. చెప్పులు మనకి ఇండియాలోనే కాస్ట్ తక్కువ అండి, చాలా తక్కువ. ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ. చూసారా మా పాప ఎలా అరుస్తుందో, కాస్ట్ ఎక్కువ, అందుకని నేను india నుంచే ప్రిఫర్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాల్సింది ఈ కొరియర్ గురించి. ఫస్ట్ అయితే నాకు మేము ఫస్ట్ టైం parcel చేయించుకునేటప్పుడు వాళ్ళు మాకు చెప్పలేదన్నమాట, ఇట్లా డైమెన్షన్స్ ఉంటుంది, ఇన్ని కేజెస్ మినిమం వేయించుకుంటేనే మేము వేస్తాము అన్నట్టయితే నాకు చెప్పలేదు, మెన్షన్ చేయలేదు. ఈసారి మేమైతే Australia ఉన్నాము, అప్పుడు ఇండియాలో ఉండి మేము అక్కడ నుంచి parcel వేసుకొని బయలుదేరి వచ్చామన్నమాట. అప్పుడు చెప్పలేదు, ఇప్పుడైతే వాళ్ళు నాకు చెప్పారు ఇట్లా డైమెన్షన్స్ ఉంటాయి. మీరు ఫస్ట్ అయితే మాకు యాక్చువల్గా ట్వంటీ ఫోర్ కిలోస్ అయితే వచ్చిందనమాట. మా మదర్ రెడీ చేయడం ట్వంటీ ఫోర్ కిలోస్ రెడీ చేశారు. చేసినప్పుడు తను ఏమన్నాడంటే మ్యాక్సిమం మినిమం థర్టీ కిలోస్ బాక్సే ఉంటుంది, twenty two kilo twenty four kilos అయితే మేము పంపము అనేసారు. ఫస్ట్ టైం పంపించినప్పుడు అయితే ట్వంటీ టూ కిలోస్ బాక్స్ ఒకటి అండ్ ట్వెల్వ్ కిలోస్ బాక్స్ ఒకటి అయితే పంపించారు. మీరు ఒకసారి నా పాత వీడియోలో చెక్ చేయండి, నేను ఇక్కడ ఐకాన్లో అయితే ఇచ్చేస్తాను, అక్కడ చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్వి హ్యాండ్ ఇటు హ్యాండ్స్కి వేసుకుంటారు కదా అవన్నమాట, క్రికెట్కి సంబంధించింది, అవి కూడా చూసేసేయండి.
ఇక్కడ ఇది అరవై డెబ్బై అనుకుంటా, ముప్పై మూడు వేలు,
ఇక్కడ అవి చాలా కాస్ట్ ఉన్నాయి క్రికెట్కి సంబంధించింది, అందుకనే ఇక్కడ ఇది తీసుకున్నాం, మేము india నుంచి తెప్పించుకున్నాం అనమాట.
నాలుగు వేలు, నాలుగు వేలు, నాలుగు వేలు.
నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాంట్స్ ఇక్కడ చూసానండి, చాలా కాస్ట్ అనిపించింది, అందుకే నేను ఇండియాలో నుంచే తెప్పించుకున్నాను. కాటన్ ఇక్కడ నుంచి మా పాపతో కలిసి నేను రివ్యూ అయితే ఇస్తుంటాను అనమాట. ఎందుకంటే తన ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ లాగేస్తుంది, అందుకని ఇక్కడ కూర్చోబెట్టేసుకున్నాను. ఇది చూసారు కదా, ఇది కూడా నేను india నుంచి కాటన్ ప్యాంట్స్ అయితే తెప్పించుకున్నాను. క్లాత్ చాలా బాగుంది. ఇవి నేను మీషోలోనే బుక్ చేసుకున్నాను. మీకు ఎవరికన్నా కావాలి అంటే లింక్ నేను కింద ఇచ్చేస్తాను, చూసుకోండి. నెక్స్ట్ ఇది టూ ప్యాంట్స్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. టూ ఫిఫ్టీ ఏమో పడింది. ఇక్కడ అవి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది ఒకటి, అందుకని నేను india నుంచే ప్రిఫర్ చేశాను అనమాట ఇది కూడా తెప్పించుకోవడము.
కొంచెం టైట్గా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్కి కొన్ని టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. చూసారు కదా, ఇవన్నీ జుడియోలో షాపింగ్ చేశారు మా సిస్టర్ మా మదర్ వెళ్ళేసి జుడియోలో షాపింగ్ చేసి. వెయిట్ ఉంటుంది ఆల్మోస్ట్ త్రీ బై ఫోర్ kilo ఉంటుంది అనమాట. ఇది మాకు కొంచెం ప్లస్ అయింది వెయిట్ తీసుకొచ్చుకున్నాను అనమాట.
బండి తీసుకో, బండి తీసుకో, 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 బండి తీసుకో.
అంటే ఇక్కడ మనకి బాండిల్స్ ప్యాంట్స్ చాలా కాస్ట్ ఎక్కువ, మనం పర్చేస్ చేయలేము. అక్కడ ఇది మనకి సెవెన్ హండ్రెడ్కి దొరుకుతుంది అనుకుంటే ఇక్కడ మా పసుపు పొడులు కూడా తెప్పించాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది పసుపు పొడి ఎందుకు అంటే ఇక్కడ కొంచెం కాస్ట్ అనిపించింది అండ్ మన ఇండియాలో క్వాలిటీ బాగుంది అనిపించింది. నార్మల్గా అయితే ఇక్కడ క్వాలిటీ బాగుంది అంటారు, కానీ ఎందుకో నాకు ఇండియాలో క్వాలిటీ బాగుంది అనిపించింది. అండ్ అక్కడ యూజ్ చేస్తున్నా కాబట్టి అట్లా అనిపించి ఉండొచ్చు మేబీ. చూసారు కదా, నేనైతే రెండు ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నాను. మనకి ఇయర్ అంతా సరిపోతుంది, మళ్ళీ నేను వెళ్ళేటప్పటికి ఇది ఓకే అయిపోతుంది అనమాట నాకు.
ఇది వచ్చేసి మా హస్బెండ్ది క్రికెట్ టీ షర్ట్ అనమాట. చూసారు కదా, ఇవి ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయండి. మాకు అక్కడ వచ్చేసి ఒక థౌజండ్ రూపీస్ పడింది అంటే ఇక్కడ ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది అనమాట మినిమమ్. అందుకని india నుంచే తీసుకొచ్చుకున్నాము. మీలో ఎంతమందికి తెలుసు మా హస్బెండ్ క్రికెట్ ప్లేయర్ అనేసి? ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియోస్ పెడతాను, చూసేసేయండి ఇక్కడ నుంచి. అండ్ త్వరలో ఇక్కడ వచ్చేసి టాసా టోర్నమెంట్ ఉంటుంది, తెలుగు అసోసియేషన్ వాళ్ళది క్రికెట్ టోర్నమెంట్ ఉంటుంది. అప్పుడు వీడియోస్ అయితే పెడతాను, మా హస్బెండ్ క్రికెట్ ఆడతారు అనేసి, ఆ వీడియోస్ అయితే చూసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి టీ షర్ట్స్. ఆల్రెడీ నేను ఇండియాలో యూజ్ చేస్తున్న టీ షర్ట్స్ కొన్ని వదిలేసి వచ్చాను అనమాట తీసుకొచ్చుకోకుండా. అందుకనేసి మా అమ్మ మా అమ్మ అన్ని పంపించింది. నేనే అడిగాను ఇక్కడ కొనుక్కోవాలంటే ఒక టీ షర్ట్ కాస్ట్ వచ్చేసి minimum seven hundred to eight hundred rupees ఉంది. నేను చూసిన వాటిలో మంచి క్వాలిటీ, కొంచెం క్వాలిటీ బాగుండాలి అనుకుంటే సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఉందన్నమాట. అందుకని వద్దులే అమ్మ నాకు పంపించేసే అంటే మా అమ్మ మొత్తం వేసేసింది అనమాట. ఇది నా టీ షర్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది మా హస్బెండ్కి జుడియోలో తీసుకున్నాము. మా అమ్మ వాళ్ళు వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు తీసుకొచ్చారు అనమాట ఈ టీ షర్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా పాత టీ షర్టే. మా బాబు చూసారా, మా హస్బెండ్ది హ్యాండ్ది వేసుకొని వచ్చేస్తుంది మీ దగ్గరికి. ఇది ఇంకో టీ షర్ట్ అనమాట. ఇది వచ్చేసి క్రికెట్కి వేస్తారు కదా, క్రికెట్కి కాదు బ్యాట్కి వేస్తారు కదా, హ్యాండ్ క్రికెట్ బ్యాట్ దగ్గర ఇట్లా పట్టుకొని ఇట్లా కొట్టే దగ్గర ఉంటుంది కదా, అక్కడ వేసుకోవడానికి తీసుకున్నారనమాట. యాక్చువల్గా బ్యాట్ వేయించుకోవాలి మేము. ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది బ్యాట్ కాస్ట్. ఇండియాలో అయితే ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపు ఉంది. కాకపోతే అది వేయాలి అంటే తను ఏం చెప్పాడంటే మినిమం ఫార్టీ ఫైవ్ కేజెస్ పట్టే డైమెన్షన్స్ ఉన్న బాక్స్ అయితే తీసుకోవాలి అన్నారు. సో మేము అందుకనేసి అది రిజెక్ట్ చేసుకున్నాం, అది అక్కర్లేదులే ఇక్కడే తీసుకుందాము ఎంతో కొంతలే అనేసి. అంటే అనవసరంగా మనకు అంత లగేజ్ లేకపోయినా మనం అంత పే చేయాలన్నమాట బాక్స్కి సరిపడంత. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది నార్మల్ టీ షర్టే. నేను ఆల్రెడీ ఓల్డ్ క్లాత్స్ ఉంటాయి కదా అది. ఇంకోటి ఏంటంటే తను మాకు చెప్పింది ఏంటంటే కొరియర్ అతను సెవెన్ డేస్లో వచ్చేస్తుంది, parcel అయితే సెవెన్ డేస్లో వచ్చేస్తుంది అని చెప్పారనమాట. కానీ మాకైతే ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ పట్టింది. తను మేము అడిగినా కూడా తర్వాత రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇది ఫోర్టీన్ కేజెస్ అయితే parcel, కానీ మేము ఫిఫ్టీన్ కేజెస్కి పే చేయాల్సి వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మా హస్బెండ్ది రెండోది, ఇందాక ఒకటి చూపించాను కదా, ఇదొకటి ఇదొకటి రెండు అయితే వేయించుకున్నారు అనమాట, యూజ్ అవుతాయి అనేసి. నేను మామూలుగా మంచి రోజులు చూసుకుంటామండి, మన ఇండియాలో నార్మల్గా అందరూ మంచి రోజులు చూసుకుంటా ఉంటారు కదా, నేను కూడా అంతేను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అసలు ఏం తెలియట్లేదు, ఏది అమావాస్య ఏది పౌర్ణమి అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. అందుకని నేను india నుంచి క్యాలెండర్ అయితే తెప్పించుకున్నాను. నేను కొంచెం పట్టింపులు ఎక్కువే, అవి చూసుకొని మనం ఏదైనా పని మొదలు పెడతాం కదా, అందుకని అయితే india నుంచి తెప్పించుకున్నాను. ఇది కూడా వచ్చేసి జుడియోలో తీసుకున్న టీ షర్ట్స్. మా హస్బెండ్, మీరు ఎంతమంది జుడియో ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. జుడియో ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి. నార్మల్గా అయితే Australia కొరియర్స్కి మిర్చి పౌడరు, హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ అయితే బ్యాన్ చేస్తున్నారు. ఈయన మాత్రం పంపిస్తాడండి, ఇది మాత్రం జెన్యూన్.
లాస్ట్ పార్సల్లో చూడొచ్చు, నాకు మిర్చి పౌడరు, గరం మసాలా ఇవన్నీ నేను హోమ్ మేడ్ తెచ్చుకున్నాను. అవైతే నాకు వచ్చాయి, కాకపోతే కొంచెం లేట్ అయింది, డిలే అయింది, ఫిఫ్టీన్ డేస్ పట్టింది. ఈసారి మాత్రం ట్వంటీ డేస్ పట్టింది. నాకు అప్డేట్ కూడా ఏం లేదనమాట. మేము అతన్ని అడుగుతూ ఉంటే సమాధానం కూడా ఏం చెప్పలేదు మాకు. ఇది వచ్చేసి ఇంకో టీ షర్ట్ మా హస్బెండ్ కోసమే జుడియోలో తీసుకున్నాం. మనమంటే ఇంట్లో ఉంటాము, వాళ్ళు బయట తిరుగుతారు. ఇంకోటి నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే, మన ఇండియాలో అయితే ఆఫీస్కి వెళ్ళాలి అంటే అఫీషియల్గా వెళ్ళాలి, అంటే షర్ట్స్ చెక్స్ ఉన్న షర్ట్స్ అలాంటివి వేసుకోకూడదు అని కొన్ని రూల్స్ ఉంటాయి. జీన్స్లు వేసుకోకూడదు, అఫీషియల్ ప్యాంట్స్ ఉంటాయి కదా అవి వేసుకోవాలి అన్నట్టు. ఇక్కడ అట్లా అస్సలు రూల్ లేదు, టీ షర్ట్స్ వేసుకోవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు అనమాట. మా హస్బెండ్ వీక్లీ వన్ టైమే వెళ్తాడు ఆఫీస్కి. సో మిగతా అంతా ఇంట్లోనే ఉంటారు కాబట్టి టీ షర్ట్స్ ఎక్కువ యూజ్ అవుతాయి అనేసి టీ షర్ట్స్ ఎక్కువ తీసుకుంటాము. ఇది కూడా, ఇది షర్ట్ చూసారా, ఇది ఆఫీస్కి ఎప్పుడైనా క్లయింట్స్ మీటింగ్స్ ఉంటాయి కదా వాటికి యూజ్ అవుతుంది అనేసి ఈ షర్ట్ అయితే తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇది మా మదర్ వాళ్ళే వెళ్ళారు కదా జుడియోలో, అక్కడ తీసుకున్నారు. షర్ట్ ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేస్తున్నాయి అసలు. ఇంతసేపు మీ హస్బెండ్వి నీవే చూపించావు, పాపకి ఏం తీసుకోలేదా, చూడు పాప ఎలా పెట్టుకొని ఉందో ఫేస్ అన్నట్టు చూస్తున్నారు కదా. అదేం అమాయకురాలు కాదులేండి, మంచిగా అది పేపర్ తినేస్తుంది, నన్ను మాటల్లో పెట్టేసి క్యాలెండర్ కూడా పేపర్ తినేస్తుంది. ఇది చూసారు కదా మా పాప కోసం టీ షర్ట్స్ అన్ని. ఇంకొచ్చేది చలికాలము, మనం ఏ వేసినా సరే దానిపైన మనం స్వెటర్ అయితే ఖచ్చితంగా వేయాల్సిందే. ఈ రోజు వచ్చేసి నేను వీడియో చేస్తుంది మార్చ్ నైన్టీన్త్ అనమాట. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మాకు చలికాలము. ఈ రోజు మాకు ట్వంటీ ఉంది, ఇంకా నుంచి మాకు వచ్చే కొద్దీ సిక్స్టీన్, ఫిఫ్టీన్, ఫోర్టీన్, టెన్ అట్లా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇది మా పాప కోసం తీసుకున్న టీ షర్ట్. టీ షర్ట్స్ ఎలా ఉన్నాయి, ఏది బాగుంది అని కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇవైతే నేను సెలెక్ట్ చేయలేదు, మా అక్కే సెలెక్ట్ చేసింది అన్ని. అంటే నేను తెచ్చుకున్నాను అప్పుడు, కానీ అవి నాకు తెలీదు పిల్లలు ఎంత ఫాస్ట్గా అయితే గ్రోత్ ఉంటుంది, ఇంత హైట్ వచ్చేస్తారో నాకు తెలీదు. మా పాప చాలా హైట్ వచ్చేసింది మేము వచ్చేటప్పటికి ఇప్పటికి. చూసారు కదా, మీరు నా పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది త్వరగా హైట్ వచ్చేస్తుంది అని. అందుకని టీ షర్ట్స్ మళ్ళీ తెప్పించాను నేను, కొంచెం పెద్ద సైజులో తెప్పించాను అనమాట. ఇది చూసారా, ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. దీనికి కాంబినేషన్ ప్యాంట్ కూడా ఉంది, నైట్ డ్రెస్, ఫుల్ హ్యాండ్స్, అంటే చలికి కొంచెం బాగుంటుంది కదా అని తెప్పించాను అనమాట. ఎలా ఉంది అని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మా పాపకు బాగుంటాయా బాగుండవా అనేది కూడా. ఇది ఇంకొక టీ షర్ట్ అనమాట. ఇప్పుడు చూపించాను కదా, దానికి కాంబినేషన్ ప్యాంట్. ఇవన్నీ జుడియోలో తీసుకున్నవే. ఈ టీ షర్ట్కి ఈ ప్యాంట్.
నెక్స్ట్ వచ్చేసి ఇది నేను మీషో షాప్సీ మీషో యాప్స్ ఉంటాయి కదా, అవి నేను తిప్పుతా ఉన్నప్పుడు నాకు ఇది భలే అనిపించింది, చూడడానికి భలే అనిపించింది అనమాట. అంటే చిన్నపిల్లలకి బాగుంటుంది అన్నట్టు అనిపించింది, అందుకని నేను బుక్ చేశాను. బాగుంది చూడడానికే కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే ప్యాంటు టాప్ షర్ట్ వచ్చింది, బాగుంది అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సేమ్ సేమ్ లాగే నేను అట్లాంటిది ఇంకొక కలర్ తీసుకున్నాను, ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా పాపకు నేను ఒక ట్వంటీ దాకా తెప్పించానండి, ఫుల్ హ్యాండ్స్. ఇది కూడా టీ షర్ట్ చూసారు కదా, దీనికి ప్యాంట్ ఉంది, అక్కడ ఉన్నట్టుంది లోపల, చూపిస్తాను. చాలా రోజులు వేసాక అతుక్కుపోయినట్టున్నాయి. ఇది మా పాపకు టీ షర్ట్. ఇదైతే ఇది ఒకటే వేసేయచ్చు, ఇది ఒకటేసి స్వెటర్ అయితే వేసేయచ్చు. ఇది గౌన్. ఇది ఎందుకు వచ్చింది అంటే గౌన్లు ఇక్కడ ఎవరు వేయరు, మేము మాత్రం వేస్తాం, స్పెషల్గా కనిపిస్తుంది గౌన్. ఇది మేము వచ్చేస్తున్నాము అనేసి మనకి పక్కింట్లో అది ఫ్రెండ్స్ ఉంటారు కదండి, తెలిసిన ఆంటీ వాళ్ళు, అది చిన్నప్పటి నుంచి మనం పెరుగుంటాం కదా, వాళ్ళు మేము బయలుదేరుతున్న టైంలో ముందు రోజు నాకు ఒక ఆంటీ అయితే మా పాపకి గిఫ్ట్గా తెచ్చిచ్చారు ఈ గౌన్ అయితే. నాకు చాలా ఇష్టం ఆంటీ వాళ్ళంటే. మేమంతా పిల్లలం, వాళ్ళ పిల్లలు మేమంతా కలిసి పెరిగిన వాళ్ళం అనమాట, మాకు తెచ్చిచ్చారు. ఆ రోజు నేను ఇది సర్దుకోవడంలో హడావుడిలో మర్చిపోయి వచ్చాను. మా అమ్మకి పర్టికులర్గా చెప్పాను అనమాట, గౌన్ వెయ్యమ్మా అంటే ఇచ్చింది అంటే మా అమ్మ మర్చిపోకుండా వెతికి మరీ వేసి పంపించింది నాకైతే. చూసారా, నేను మీతో మాట్లాడుతున్నాను, మా పాపకి తీసి పెట్టేస్తుంది. ఇక్కడ కప్స్, కేక్స్ అవి చేసుకోవడానికి కప్స్ లేవు, ఆల్రెడీ నాకు ఇండియాలో ఉన్నాయి ఇవి. సో మెజర్మెంట్ కప్స్ అనేసి ఉంటాయి కదా, అవి నేనైతే పంపించమని చెప్పాను మా అమ్మని. మా అమ్మ అయితే అవి కూడా నాకు కొరియర్లో వేసేసింది. అండ్ ఇందాక మా హస్బెండ్ది ఒక చొప్పు అయితే వచ్చింది, ఇప్పుడు రెండో చొప్పు అయితే వచ్చింది. అండ్ ఆల్రెడీ క్యాప్స్ ఉన్నాయి ఇక్కడ, చెప్పాను కదా ఎండలు చాలా ఎక్కువ ఉంటాయండి, మనం భరించలేము ఆ ఎండలు. సో అందుకనేసి ఇక్కడ క్యాప్స్ చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ క్యాప్ మన ఇండియాలో ఎంత కాస్ట్ ఉంటుంది, ఫిఫ్టీ హండ్రెడ్, కానీ ఇక్కడ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట. ఈ ఫిట్గుంది, మనం లూజ్ చేసుకున్నాం అంటే పిల్ల వెనకాల మనం హెయిర్ ఇట్లా వేసుకున్నాం కాబట్టి అట్లా ఉందన్నమాట. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ మా పాప ఇది తీయాలని ఏడుస్తుంది, అవి అయితే తీద్దాము. చూసారు కదా ఈ సోప్స్, లక్స్ సోప్స్. ఏం అవి కూడా ఇండియా నుంచి చేయించుకోవాలా, ఇక్కడ దొరకవా అని అడగచ్చు, దొరుకుతాయి. కాకపోతే ఒక్క సోప్ ఇక్కడ త్రీ ఉన్నాయి కదా, అట్లా కాకుండా ఒక్క సోప్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇక్కడ డెటాల్ మాత్రమే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, మిగతావన్నీ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. అంత పెట్టి ఒక సోప్ ఎందుకులే అనేసి నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను అనమాట. టూ సెట్స్ అయితే తెప్పించుకున్నాను. నార్మల్గా షవర్ జెల్ అయితే యూజ్ చేస్తాము, కాకపోతే ఇవి ఉంటే మనకి బెటర్, మనకు అలవాటు అయింది కదా, అందుకని ఇదైతే తెప్పించుకున్నాను అనమాట. నేను ఇందాక ఒక క్యాప్ చూపించాను కదా మా హస్బెండ్, ఇంకో క్యాప్ కూడా ఉందన్నమాట. రెండు అయితే వేయించుకున్నాము, ఇద్దరిలో ఎవరో ఒకరు యూజ్ చేయొచ్చు కదా అనేసి.
ఈ క్యాప్ బాగుందా ఈ క్యాప్ బాగుందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అంతేకాదు మా పాపవి కూడా ఉన్నాయి. మా పాప క్యాప్స్ ఆల్రెడీ ఇండియాలో ఉండేవే, అవి కూడా తీసుకొచ్చాను. ఎలా ఉంది మా పాప అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చైనీస్ పిల్ల ఉన్నట్టయితే ఉంది అని మాత్రం అనకండి. ఇదిగోండి ఇంకో క్యాప్ కూడా, ఇది ఇండియాలో ఉన్నప్పుడు వాడేవాళ్ళము. ఇక్కడికి పంపించమని చెప్తే అమ్మ పంపించింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పాప కోసం నేను మీషోలో షూస్ బుక్ చేసుకున్నాను. అంటే ఇంకొచ్చేది మనకి చలికాలం కదా, షూస్ కొంచెం చాలా ఇంపార్టెంట్. ఇవి తీసుకున్నాను. ఇవి నడిచేటప్పుడు లైట్లు వస్తాయి. ఇప్పుడు మా పాప అయితే చూపించలేదులేండి, తను వాడేస్తుందో ఆడుతుంది. నేను తర్వాత ఇంకొక ఎప్పుడైనా షార్ట్ చేస్తాను, తను నడిచేటప్పుడు వీడియో అయితే తీస్తాను. ఇదండి దాని పేరు, ఈ రెండు షూస్. అండ్ మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే పాపకి మ్యాండేటరీ అండి, మనకి స్వెటర్స్, కాళ్ళకు సాక్సులు, చేతులకి అయితే బ్లౌజెస్ అవి ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. గ్లౌజులు అవి లేనిది చాలా ఇబ్బంది పడతాము. సో నేను అందుకు వచ్చేసి india నుంచి సాక్స్లు అయితే బుక్ చేసుకున్నాను. ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి సాక్సులు కూడా. మనము టూ పెయిర్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా పడుతుంది. అందుకని నేను india నుంచే తెప్పించుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ట్వంటీ ఫోర్ పీసెస్, మొత్తం ట్వంటీ ఫోర్ సెట్స్ అనమాట. సాక్సులు మొత్తము ట్వంటీ ఫోర్ సెట్లు తెప్పించుకున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం పాప విషయంలో రిస్క్ అయితే చేయలేము కదా, అందుకనేసి నేను మొత్తం చూసాను కదా ఇన్ని తెప్పించుకున్నాను అనమాట. నాకు రేపు యూజ్ అవుతాయి, దాంట్లో అయితే నేనేం ఫీల్ అవ్వను తెప్పించుకొని ఇబ్బంది అయిందే అని. సారీ, ఏ ఈ టాప్ కూడా వేసింది మా అమ్మ. యాక్చువల్గా నాకు వేస్తున్నాను అయితే చెప్పలేదు. ఇది నా టాప్ అనమాట. చూసారు కదా ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇది నేను షాప్సీలో తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ ఇందాక చూపించాను కదా మా హస్బెండ్ది హ్యాండ్ గ్లౌజెస్ అనేసి, ఇందాక ఓపెన్ చేసి చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను. మీలో ఎవరైనా క్రికెట్ అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఉన్నారా? నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. రేపు సాటర్డే ఆయనకి మ్యాచ్ ఉంది నెక్స్ట్, అది అప్పుడు వెళ్ళినప్పుడు వీడియోస్ తీయమని చెప్తాను. చూసారు కదా మా హస్బెండ్ రైట్ హ్యాండర్ అనమాట, అందుకే రైట్ హ్యాండర్ది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇలా ఉంటాయి గ్లౌజెస్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఓల్డ్ టీ షర్ట్స్, నావేవి ఓల్డ్ టీ షర్ట్స్ అనమాట. చూసారా మా పాప ఎట్లా తోస్తుందో నన్ను. ఇవి సోప్స్ నలిగిపోయాయి చూసారా కదా. ఇవి వచ్చేసి కొట్టక్కలని సోప్స్. ఇవి మా పాపకి యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది. నేను మా పాపకి ఫస్ట్ జాన్సన్స్ బేబీ, మేము నాకు పాప డెలివరీ అయినప్పటికీ జాన్సన్స్ బేబీ సోప్స్ యూజ్ చేయొద్దు అన్నట్టు ఏదో ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో నేను అది వాడట్లేదు. ఆల్రెడీ మా అక్క మా బా మా అక్క వాళ్ళ బాబు కోసం వచ్చేసి ఇది ఉంటుంది కదా హిమాలయ వాళ్ళది పిల్లల సోపు, అదొకటి. ఇంకోటి వచ్చేసి మైసూర్ శాండల్ పిల్లల సోపు, బేబీ సోప్స్ అని ఉంటాయి, అవి యూజ్ చేస్తుంది. అవైతే బాగానే ఉన్నాయి. కానీ నాకు ఇది నేను సెర్చ్ చేస్తున్నప్పుడు బేబీ సోప్స్ అని ఆయుర్వేదాలో ఇది దొరికిందనమాట. సరే యూజ్ చేద్దాం ఎలా ఉంటుందో చూద్దాము అని అయితే నేను తెప్పించుకున్నాను. సూపర్గా ఉందండి. పాప చూడండి తీసి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. తర్వాత మా అక్క వాళ్ళ బాబుకి యూజ్ చేసింది. మా అక్క వాళ్ళ బాబు కొంచెం కలర్ తక్కువ ఉంటాడు, పెద్దవాడు, చిన్నవాడు సూపర్ కలర్ ఉంటాడులేండి. వాడికి యూజ్ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది. అందుకని మా ఇంకా మేమంతా ఇదే యూజ్ చేయడం మొదలు పెట్టాము. ఇవి చూసారు కదా హ్యాండ్ బ్లెండర్వి, అవి కూడా వేసి పంపించేసింది మా అమ్మ. నెక్స్ట్ వచ్చేసి ఈ సోప్స్ వచ్చేసి నేను ఒక సెవెన్ ఎయిట్ అయితే తెప్పించుకున్నాను. చూసారు కదా, అంటే నేను ఇప్పుడు ఇప్పుడు అలా నేను ఇండియా అయితే వెళ్ళను, నేను వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకోవచ్చు, అప్పుడు దాకా యూజ్ అయ్యేలాగైతే నేను తెచ్చుకున్నాను అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో టీ షర్ట్. ఇవన్నీ పాత టీ షర్ట్లే అండి, ఇందాక చూపించినవి మాత్రమే కొత్త టీ షర్ట్లు. ఇవన్నీ నేను ఆల్రెడీ అక్కడ యూజ్ చేసేసిన టీ షర్ట్స్ అన్నీ నేను వేయించుకున్నాను. ఇక్కడ మళ్ళీ కొనాలి అంటే కష్టం కదా, అక్కడ కొనాలన్నా కూడా కష్టం అనేసి వేయించుకున్నాను. మీలో ఎంతమంది ఉన్నారు ఇలాగా ఓల్డ్ టీ షర్ట్స్ అవి మళ్ళీ యూజ్ చేసేవాళ్ళు? అంటే కొంతమంది మేము ఫారెన్ వచ్చాం కదా అన్నట్టు వాడతారు, మనకు అవి ఏమి ఉండవు అట్లాగా. చూసారా, ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మా హస్బెండ్ది షర్ట్ తీసుకున్నారు మళ్ళీ జుడియోలో కొత్తది, ఆఫీస్ వేర్ బాగుంటుంది కదా అని. షర్ట్ ఎలా ఉందని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మా పాపవి చూపించాలా, మా పాప టీ షర్ట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా, ఎందుకు అంటే మీకు బోర్ కొడుతుంది. ఇది నైట్ ప్యాంట్ అనమాట. ఇది వచ్చేసి షర్ట్, ఇందాక ప్యాంట్ చూపించాను కదా, ఆ ప్యాంట్ మీద షర్ట్ అనమాట. ఇది మీషోలో బుక్ చేసుకొని తెచ్చుకున్నది. ఇది మా హస్బెండ్ది హ్యాండ్ ఇక్కడ వేసుకుంటారు కదా క్రికెట్ ఆడేటప్పుడు ఎండ పడుతుంది అనేసి అట్లా వేసుకోవడానికి. చూసారా, నేను ఇంకా చూపించలేదని. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా, ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ మనకి ఇండియాలో అమ్ముతారు కదా అవన్నమాట. అప్పుడు తీసుకొని ఉన్నాను. అమ్మ అయితే బిర్యానీలు అంత చేయదు, చేసిన ఈ మసాలాలు అన్నీ యూజ్ చేయదు, వేస్ట్ అవుతాయి అన్నట్టు అమ్మ నాకు వేసేసింది. ఇది కూడా మా హస్బెండ్ హ్యాండ్ వేసుకునేదే అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో టీ షర్ట్, పాపవి. ఇవన్నీ కూడా పాప టీ షర్ట్సే ఉన్నాయి ఎక్కువ, తనకే కదా యూజ్ అవుతుంది అండి. ఇప్పుడు మనం వేసుకోకపోయినా ఏం కాదు, పాప అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, కరెక్ట్గా ఉండాలి. లేదు అంటే చలికాలంలో తట్టుకోలేరు పిల్లలు. సో అందుకనేసి ఇది ఇంకో టీ షర్ట్ అనమాట. చూసారు కదా, ఇది ఇంకోటి. వీటిలో కొన్ని ఆల్రెడీ యూజ్ చేస్తున్న ఉన్నాయి, కొన్ని అయితే మా అక్క డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చింది. చాలా బాగుంటుంది మా అక్క సెలెక్షన్. ఇది కూడా మా అక్కే తీసుకునేది, డీమార్ట్లో తీసుకుంది. వీటి కాస్ట్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ పడ్డాయి. అదే మనం ఇక్కడ తీసుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుంది. లాస్ట్ వీడియోలో మీరు చూస్తే అర్థమవుతుంది, నేను బిగ్ డబ్ల్యూలో షాపింగ్ చేసినప్పుడు పాప కోసం తీసుకున్నాను కదా, దాంట్లో ఒకటి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అట్లా పడ్డాయి అన్నమాట.
ఇది నేను కొని అక్కడ మర్చిపోయి వచ్చాను, మా మా అమ్మ ఇది కూడా వేసేసింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్లో కలర్ టీ షర్ట్ చూసారా, అమ్మాయి ఉంది, ఇది కూడా మా అక్క సెలెక్ట్ చేసుకుంది. ఇవన్నీ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీస్కి సరిపోయే టీ షర్ట్స్ అండి. అంత హైట్వి నాకు మా అమ్మ మా అక్క సెలెక్ట్ చేసి వేశారనమాట. ఇది వచ్చేసి ఆర్చీ వాళ్ళది గరం మసాలా. మెయిన్ థింగ్ మా అమ్మాయి బయటికి తీసేసింది. నేనైతే ఇది ఇది తీసుకున్నానండి. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన సౌత్ ఇండియన్ ఫుడ్స్ ఏం దొరకవు ఇక్కడ, దొరికిన టేస్ట్ అస్సలు బాగుండట్లేదు. అందుకని నేను మనవి మురుకులు, మా సైడ్ మురుకులు అంటారు, మీ సైడ్ ఏమంటారు, అదే చక్రాలు అవన్నీ అంటారు కదా, అవి నేను మన సైడ్ నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఇది బుక్ చేసుకొని తీసుకున్నాను. దీంట్లో అయితే అన్నీ ఉన్నాయి. నేను ఇది వేరే వీడియోలో అయితే పెడతాను. ఇదిగో మా పాప ఉంది కదా ఇప్పుడు ఇక్కడ ఉండేదన్నమాట, అందుకని దాని ముందు మనం ఏది చేయకూడదు అందుకని. నెక్స్ట్ అయితే ఒక దారం అయితే తెప్పించుకున్నాను. ఈ దారం ఎందుకు అంటే మీలో తెలిసే ఉంటుంది కదా, మనం పొంగల్ పెట్టుకుంటాం కదా అమ్మవారికి అది మొక్కున్నప్పుడు, పొంగల్ అది పెట్టుకున్నప్పుడు అట్లాంటప్పుడు నాకు మనం ఆ పొంగల్ పెట్టే దబరికి పసుపు పూస్తాం కదా, పసుపు పూసినప్పుడు మాలో ఎలాగ అలవాటు అంటే మేము అంకమ్మని కొలుచుకుంటామండి. అంకమ్మకు పెట్టేటప్పుడు దారానికి పసుపు పూసేసి ఆకు పెట్టి కట్టి మనము మేము పొంగల్ పెట్టుకుంటాం అనమాట. నేను వచ్చేటప్పుడు దారం మర్చిపోయాను, సో నాకు ఎక్కడ దొరకలేదు. అందుకని నేను india నుంచి పర్టికులర్గా వేయించుకున్నాను అనమాట ఈ దారం. చూసారా మా పాప తీమని. నెక్స్ట్ వచ్చేసి ఇది మిరియాల పొడి. నాకు ఇది వస్తుందని తెలుసు, అందుకే నేను ఇక్కడ మిరియాల పొడి అయితే కొనుక్కోలేదు. చూసారు కదా, ఇంకోటి అయితే మిరియాల పొడి అయితే నేను చెప్పాను కదా ఇది తీయాలని ఇంకో కాల్ చేస్తుంది అనేసి. ఇంకోటి ఇది మళ్ళీ బటర్ పేపర్ ఇంకోటి తెప్పించుకున్నాను. చెప్పాను కదా ఫోర్ వచ్చాయి. అల్యూమినియం అల్యూమినియం రోల్స్ వచ్చి టూ, బటర్ పేపర్స్ వచ్చేసి టూ. ఆఫర్లో ఉంది కదా అని అయితే నేను ఇది తెప్పించుకున్నాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో మన కేక్ వీడియోస్లో వాటన్నిటిలో కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి అల్యూ అల్యూమినియం రోల్ అనమాట. ఇంకోటి రెండు అల్యూమినియం రోల్స్ అనమాట. ఇది వచ్చేసి చికెన్ మసాలా. మీరు నేను మామూలుగా చికెన్ మసాలా వచ్చేసి ఇంట్లోనే చేసుకుంటాను, కాకపోతే ఉంది కదా అనేసి ఏపీ చేసుకున్నాను అనమాట. చూసారా మా పాప అన్నీ నాకు ఇచ్చే అన్నట్టు ఫస్ట్ తీసుకుంటుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? పిల్లలతో మంచి టైంపాస్ అయిపోద్దండి బాగా. ఇదైతే పితాంబరి, మనం దేవుడి దగ్గర పెట్టే సామాన్లు ఉంటాయి కదా, అవి కడుక్కోవడానికి యూజ్ అవుతాయి అనేసి తెచ్చి తెప్పించుకున్నాను. ఇది నేను india నుంచి వచ్చే ముందు అయితే నేను తీసుకున్నాను, ఇంటి దగ్గర నేను కొని పెట్టుకున్నాను అనమాట. కాకపోతే నాకు లగేజ్ ఓవర్ వెయిట్ అయిపోయింది, అవి అందుకని ఇవన్నీ మసాలాలు అవన్నీ నేను తీసేసాను. ఇప్పుడు మళ్ళీ వేయించుకున్నాను అనమాట. మెయిన్ వచ్చేసి ఇంకోటి ఇది, ఇవి నేను గరం మసాలా చేసుకోవడానికి ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అవి నేను వేయించుకో నేను తెచ్చిపెట్టుకున్నాను ఇంట్లో. మా అమ్మ అయితే అవన్నీ చెయ్యదు అనమాట. ఆల్రెడీ మా అమ్మకు పొడి చేసి ఇచ్చేసాను. ఆ మిగిలిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మా అమ్మ నాకు వేసేసింది. ఇది వచ్చేసి బిర్యానీ ఆకు, ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతుంది, ఆకులు కోసి తెచ్చుకోవచ్చు. నేను చూపించాను కదా ఆల్రెడీ, నా షార్ట్ వీడియోస్లోకి వెళ్తే తెలుస్తుంది. ఇది బిర్యానీ ఆకు. ఇక్కడ చాలా కాస్ట్ ఉంది ఇవన్నీ. ఇక్కడ ఇలాచీ అయితే మిగిలింది, ఇలాచీ ఉంది. ఇక్కడ ఇలాచీ కూడా చాలా కాస్ట్, రేట్ చాలా ఎక్కువ. ఇది చూసారా బిర్యానీ పువ్వు పోతున్నాయి. తను చూడండి, నాకు ప్యాకింగ్ కూడా చేయలేదు, ఎట్లా ఉన్నాయి అట్లాగే వేసేసాడు ఓపెన్లోనే. లవంగాలు, ఇది వచ్చేసి పట్టా లవంగాలు అంటారు కదా, అట్లా పట్టా అన్నమాట. చాలా తక్కువ ఉంది, నాకు సరిపోతుంది అనమాట. మనం ఏమి ఎక్కువ వేయం అది గరం మసాలాకి, సో అందుకనేసి మనకు అది సరిపోతుంది. మా పాప చూసారా, నేను ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, అవన్నీ నాకైతే ఇవ్వు ఇంకా నేను పడేస్తాను అన్నట్టు అడుగుతుంది. ఈయనతోటి ఇదే ప్రాబ్లము, ఈ కొరియర్ అతనితోటి. ఇంతకుముందు అయితే ప్యాకింగ్ చాలా బాగా చేసి ఇచ్చారు. అంటే మా పేరెంట్స్ కొంచెం ఓల్డ్ ఏజ్ అనమాట. సో వాళ్ళని చీట్ చేసినట్టు ఆయన థర్టీ కేజెస్కి ట్వంటీ ఫోర్ కేజెస్ వస్తే సిక్స్ కేజెస్కి ఎక్స్ట్రా పేమెంట్ చేయమనేసి వాళ్ళని డిమాండ్ చేశారు. సో మేమంతా తీసేసి ట్వెల్వ్ కేజెస్కి మెయిన్ మెయిన్ మెయిన్గా ఏం ఇంపార్టెంట్ అనేది అయితే మేము తెప్పించుకున్నాము. మీలో ఎవరైనా ఇలా మోసపోయే వాళ్ళు ఉన్నారా? నేను ఎందుకంటే మెయిన్ తర్వాత నేను ఈ కొరియర్ మార్చేసి వేరే కొరియర్ అయితే తెప్పించుకోవచ్చు, కానీ ఎందుకు తెప్పించుకోలేదు అంటే ఇట్లాగా హోమ్ మేడ్ ఇట్లా కట్ చేసిన ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, వేరే కొరియర్లు ఏవి రానివ్వరు ఆస్ట్రేలియాకి, ఇది మాత్రమే వస్తుంది. మరి వాళ్ళకి వాళ్ళకి ఏం డీలింగ్స్ ఉన్నాయనేది నాకు తెలీదు. ఇంకోటి ఏంటంటే ఇది నాకు ఎంత పడింది అంటే సిక్స్ ఎయిటీ రూపీస్ పడింది పర్ కిలో. మనం ట్వంటీ కిలోస్ కంటే ఎక్కువ తీసుకున్నాము అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీసే వచ్చేస్తుంది. నేను ట్వెల్వ్ కిలోసే తీసుకున్నా, ఫోర్టీన్ కిలోస్ తీసుకున్నాను కాబట్టి నాకు సిక్స్ ఎయిటీ రూపీస్ పడింది. నార్మల్గా అయితే ఇంకా తగ్గుతుంది, మనం ఎక్కువ తీసుకునే కొద్దీ కేజెస్ అమౌంట్ అనేది తగ్గుతుంది. ఆల్మోస్ట్ మాకు సెవెంటీన్ థౌజండ్ కాదు, సారీ అది ట్వంటీ ఫోర్ కేజెస్కి పడింది. దీనికి వచ్చేసి seven kgs eight seven thousand six thousand plus పడింది నాకైతే, సరిగా గుర్తులేదు. అసలు మెయిన్ థింగ్స్ చూపించాలి. ఇవి నా ఫేవరెట్ అండి. నేనైతే ఇక్కడ నాకు దొరకలేదు, అందుకే india నుంచి అయితే తెప్పించుకున్నాను. ఉండుమా అమ్మా, ఇది చూసారు కదా, ఇది వచ్చేసి ఒక పక్క అంకమ్మ తల్లి ఉంటుంది. మేము కారు ఉంది కదా, కారులో హ్యాంగ్ చేసుకోవడానికి అయితే తెప్పించుకున్నాము. ఇదిగో ఇది తీసుకో, ఇది తీసుకో. ఇటు సైడ్ అయితే శివుడు ఉన్నాడు చూసారా, ఒక సైడ్ శివుడు ఉంటారు, ఒక సైడ్ అంకమ్మ ఉందన్నమాట. నేను మళ్ళీ ఫోటో అయితే పెడతాను లేండి, ఇది ఎండింగ్లో ఫోటో అయితే యాడ్ చేస్తాను. నేను ఇక్కడ చాలా మన ఇండియన్ షాప్స్ ఉంటాయి చాలా వరకు, అక్కడైతే చాలా వరకు తిరిగాను, నాకు ఎక్కడ కనిపించలేదు. సో అందుకనేసి నేను ఇండియాలో మీషో ఉంది కదా, మనకు అన్నిటికీ మీషో దొరుకుతుంది, సో మీషోలో అయితే తెప్పించుకున్నాను అనమాట. నాకు ఊడిపోయింది ఆంజనేయ స్వామిది. ఇది కూడా మనం కార్లో హ్యాంగ్ చేసుకోవచ్చు కదా, అందుకని అయితే నేను తెప్పించుకున్నాను. మనం ఏ పనైనా మొదలు పెట్టాలి అంటే ముందు మన గణపతి ఉండాలి కాబట్టి మన కార్లోకి బుజ్జి గణపతిని అయితే నేను తెప్పించుకున్నాను. చూసారా, ఎలా ఉన్నాడు మన బుజ్జి గణపయ్య అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. నాకు చాలా ఈ parcel వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చేసి మేము ఇండియాలో బుక్ చేసుకుంది డిటిడిసి కొరియర్. నాకు ఇక్కడికి వచ్చేసరికి కొరియర్ ప్లీజ్ అని పేజ్ పేజ్ కాదు అని కొరియర్ సర్వీస్ ద్వారా నాకు వచ్చింది అనమాట ఇంటికి. ఈ నిన్న మార్నింగ్ అయితే parcel తెచ్చిచ్చారు, నాకు కుదరక ఈ రోజు అయితే parcel ఓపెన్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి కొరియర్లో అనేది ఉంటే మీరు నా కామెంట్ సెక్షన్లో చెప్పచ్చు. ఒకవేళ ఎవరైనా నెల్లూరు నెల్లూరు నుంచి కొరియర్ వేయించుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే అతని కాంటాక్ట్ నెంబర్ మీకైతే ఇస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.